Hi, hello, namaste, welcome back to our channel today tomorrow. This is Tanvi. So ఇవాళ మనం ఖైరతాబాద్ వినాయకుడి దగ్గరకు వచ్చేసినాం అనమాట. చూస్తున్నారు, నిన్న మొన్నటి కంటే ఇవాళ క్రౌడ్ ఎంత ఉందంటే ఇంకా నిమజ్జనానికి కూడా ఓన్లీ 4 డేసే ఉంది కాబట్టి ఎక్కడి నుంచో ఏపీ నుంచి మరి వేరే దేశం వేరే స్టేట్స్ నుంచి కూడా ఖైరతాబాద్ వినాయకుడిని చూడడానికి వస్తున్నారు. సో ఒక్కసారి మీరు చూడండి ఎంతమంది క్రౌడ్ ఎంతగానో ఉందో ఒకసారి మీకు విజువల్స్ లో చూపిస్తాను. ఒక్కసారి లోపలికి వెళ్దాం రండి. సో చూస్తున్నారు కదా, అసలు జనం మొత్తం ఫుల్ క్రౌడ్ అయిపోయింది. ఇంకా నిమజ్జనానికి కూడా కేవలం 4 రోజులు మాత్రమే ఉంది. అసలు ఈ టైంలోనే ఇంత క్రౌడ్ ఉందంటే ఇంకా రేపు ఎల్లుండి ఇంకెంత క్రౌడ్ ఉంటుందో అసలు మనం ఊహించుకోవడానికి కూడా చాలా భయంకరంగా ఉంది. సో ఇంకా కొంచెం ముందుకు వెళ్ళే ఛాన్సెస్ కూడా లేవు, మొత్తం క్రౌడ్ తో నిండిపోయింది. హాయ్ బ్రో, ఎక్కడి నుండి వచ్చారు?
హాయ్. లోకలే, ఉప్పల్ నుంచి.
లోకల్ ఉప్పల్ నుంచి వచ్చారు.
అవును,
ఎట్లా అనిపిస్తుంది ఈ రోజు? చాలా క్రౌడ్ గా కనిపిస్తుంది. నిన్న మొన్న ఎట్లుండే ఇక్కడ క్రౌడ్?
నేను నిన్న మొన్న రాలేదు, ఈరోజు వచ్చిన. కాకపోతే ఫుల్ వర్షం అయితే పడింది ఇంతసేపు, కానీ పబ్లిక్ చాలా ఎక్కువ వచ్చారు.
మీకు ఏమైనా ఐడియా ఉందా ఎక్కడి నుండి వస్తున్నారు అని చెప్పేసి?
వేరే వేరే స్టేట్ నుంచి కూడా వస్తారు అని తెలిసింది. కాకపోతే మేమైతే లోకల్ ఇక్కడే. అవును,
ఎట్లా అనిపిస్తుంది మళ్ళా?
ఫుల్ హ్యాపీగా ఉంది. కాకపోతే రష్ ఎక్కువ ఉండే కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే పిఎస్ వాళ్ళు కొంతమంది విఐపి దాని పరంగా పంపిస్తారు, కానీ మామూలుగా వచ్చిన ప్రజలకు చాలా ఇబ్బంది ఉంది. కొంచెం దర్శనం కూడా తొందర అందరికి కావాలంటే తొందర తొందర అందరికి పంపిస్తే మంచిది.
ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి ఇక్కడ?
ఫెసిలిటీస్ అంటే ఏం బాగాలేవు, అంటే ప్రజెంట్ అయితే ఓకే. ఇప్పుడు ఈ వర్షం పడితే మాత్రం రోడ్లు చాలా గలీజ్గా ఉన్నాయి.
హలో అన్న, మీ పేరు?
హాయ్ మ్యామ్. మహేష్.
ఎక్కడి నుండి వచ్చారు?
కడప.
కడప నుంచి వచ్చారా? అంటే ఏమైనా వర్క్ పైన వచ్చారా లేదంటే జస్ట్ దర్శనం కోసం?
దర్శనం కోసమే వచ్చాను.
అంటే మీ సైడ్ ఇంత పెద్ద విగ్రహం ఎక్కడ పెట్టలేదా?
లేదు.
ఎలా అనిపిస్తుంది మరి?
చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం.
ఇక్కడికి రావడం ఫస్ట్ టైమా?
లేదు, చాలాసార్లు వస్తుంటాను, ప్రతి ఇయర్ వస్తుంటాను, ఎవ్రీ ఇయర్ వస్తుంటాను.
ఎవ్రీ ఇయర్ వస్తుంది. ఓకే, ఫెసిలిటీస్ చాలా మంది బాగాలేవు అని అంటున్నారు. మీరు ఏమైనా ప్రాబ్లమ్స్ ఇక్కడ ఫేస్ చేశారా?
చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఒకటని చెప్పలేము.
ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి మేజర్ గా?
బ్యారికేడ్స్ కానీ సరిగ్గా లేవు, సరైన వాటర్ ఫెసిలిటీ కూడా ఎక్కడా లేదు. సో క్యూ లైన్లో కూడా ఎక్కువ మంది ఎక్కువసేపు టైం వేస్ట్ చేస్తున్నారు. సో అక్కడ కూడా కొంతమంది అవాయిడ్ వెయిట్ చేయాల్సి వస్తుంది.
ఈసారి విగ్రహం ఎలా ఉంది మరి?
చాలా బాగుంది.
ఓకే, ఇవాళ మనతో పాటు చైర్పర్సన్, ఖైరతాబాద్ చైర్పర్సన్ వీణా గారు మనతో ఉన్నారు. So hello ma'am.
Hello అండి.
మేడం, ఇంత పెద్ద విగ్రహం అసలు ఎన్ని ఫీట్స్ ఉందండి ఇది?
ఈ గణపతి నామకరణం వచ్చేసి శ్రీ దశ విద్యా మహాగణపతి, 63 ఫీట్లు మట్టి గణపతి అండి.
ఓకే,
ఇది ఈ సంవత్సరం యొక్క దేవుడి పేరు. సో మీరు చూస్తూనే ఉన్నారు జనం ఎలా ఎగబడుతున్నారు. ఇది రెండో సంవత్సరం మట్టి గణపతి చేయడము. ఓవరాల్ గా ఇది 69వ సంవత్సరము మనం చేయడము. గత 67 సంవత్సరాల వరకు పిఓపితో, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో చేసాము. ఈ 2 సంవత్సరాల నుంచి మాత్రం మట్టి గణపతి చేస్తున్నాము.
మట్టి వినాయకుడిని మాత్రమే.
As well as water colours use చేస్తున్నామండి మనం.
ఇంకొక మ్యామ్, నిన్న మొన్న కంటే ఇవాళ క్రౌడ్ చాలా కనిపిస్తుంది. అంటే 4 డేస్ మాత్రమే ఉంది కాబట్టి క్రౌడ్ ఎక్కువ వస్తుందా లేకపోతే స్టార్టింగ్ నుంచే క్రౌడ్ ఉందా?
లేదు, ఫస్ట్ డే నుంచే క్రౌడ్ ఉందండి. నిన్న మొన్న చూస్తే కూడా ఇంకా మీరు పరిశాన్ అయిపోతారు. ఇసుకేస్తే రాలేనంత జనం, తండోపతండాలుగా 12 అయినా కూడా ఆగకుండా వచ్చింది జనము. ఈ రోజు కూడా జనం ఉన్నారు కానీ నిన్నటంత లేదు, కానీ ఫ్లో కంటిన్యూషన్ లో ఉంది. మేము వీకెండ్ వీక్ స్టార్టింగ్ వీక్ లో కదా ఏం ఉండదని ఎక్స్పెక్ట్ చేసాం, కానీ కంటిన్యూగా మాత్రం ఈ రోజు కూడా సేమ్ ఎస్టర్డే లాగా రద్దీ ఉంది అండి. ఇది
ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారని చెప్పేసి ఏమైనా ఐడియా ఉందా మేడం మీకు?
ఎక్కడని చెప్పలేము. మన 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 స్టేట్ లోంచి, పక్క స్టేట్ లోంచి ఈవెన్ ఫారినర్స్ కూడా వస్తున్నారని చెప్పుకోవచ్చు అండి మన దేవుని చూడడానికి. నిన్న ఆఫ్టర్ లేట్ నైట్ 12 వరకు క్లోజ్ అయిపోయింది, అయినా ఫారినర్స్ వచ్చారు. మన మర్యాద వాళ్ళకి ఇచ్చేయడం, రెస్పెక్ట్ ఇవ్వడం. సో వాళ్ళ లోపలికి తీసుకొచ్చి దర్శనం చేయించి పంపించామండి వాళ్ళని.
ఇక్కడ ఎలాంటి ఫెసిలిటీస్ ఇప్పుడు ఎలాంటి ఫెసిలిటీస్ ఇస్తున్నారు మేడం? ఇప్పుడు చాలా వరకు చూసినాం క్రౌడ్ అయితే చాలా ఉంది. పోలీస్ వాళ్ళు కానీ అవన్నీ ఎలా జరుగుతున్నాయి పనులన్నీ ఇక్కడ?
పోలీస్ ప్రొటెక్షన్ అనేది పర్ఫెక్ట్గా ఉందండి. పోలీస్ ప్రొటెక్షన్, ప్రైవేట్ సెక్యూరిటీ, మా వాలంటీర్స్ అందరూ కలిపి ఈ లైన్లు కానీ మెయింటైన్ చేయడం కానీ, ఇక్కడ ఎవరికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా అనంతరం వాళ్ళ పర్యవేక్షణలో ఉన్నారు. పోలీసు కెమెరాలో పనిచేస్తూనే ఉన్నాయి, వాటర్ ఫెసిలిటీ కానీ వాళ్ళు ఖచ్చితంగా ప్రైవేట్ సెక్యూరిటీ అంతా వాళ్ళ లైన్లో వచ్చేసి సీక్వెన్స్ గా వెళ్ళిపోయేటట్టుగా చూడాలని కూడా మేము ఈ ప్రొవైడ్ చేస్తే వాళ్ళ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసాం మన ప్రజలందరికీ, భక్తులకి.
ఓకే మేడం, చాలా మంది భక్తులు కూడా చెప్తున్నారు వాటర్ ఫెసిలిటీస్ ఇక్కడ ప్రొవైడ్ చేస్తలేరు అని చెప్పేసి, ఎందుకంటే చాలా మంది లైన్ లో నించోవాల్సి వస్తుంది కదా మేడం.
లేదు లేదు లేదు, నిన్న నైట్ వరకు ప్రొవైడ్ చేస్తున్నాము. ఆ లైన్ అనేది హెవీ వరద పోటు ఉండేసరికి వాళ్ళు పోయడానికి ప్లేస్ లేక చేయలేదు తప్ప మార్నింగ్ టు నైట్ ఖచ్చితంగా మనం వాటర్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తూనే ఉన్నామండి. అది.
నమస్కారం మేడం, మీ పేరు మేడం?
నమస్తే అమ్మా, నా పేరు రమాదేవి.
ఓకే, ఇక్కడ ఎన్ని ఇయర్స్ నుంచి మీరు వాలంటీర్ గా వర్క్ చేస్తున్నారు?
చాలా ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాను ఇక్కడే ఖైరతాబాద్.
ఎక్కడ ఉంటారు మేడం మీరు? ఇక్కడనే ఉంటున్నారు. ఎలాంటి ఫెసిలిటీస్ మీకు వీళ్ళు ఇస్తున్నారు?
ఫెసిలిటీ అంటే ఏం లేదమ్మా, మేము వాలంటీర్గా చేస్తూనే ఉంటాము.
మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు ఇక్కడ?
ఇబ్బందులు అంటే ఇక జనం వస్తూనే ఉంటది కదా,
మీకు ఎట్లా చూస్తున్నారు మన జనాలను మీరు?
మంచిగా చూస్తున్నాం, అందరిని పంపిస్తున్నాం, చూసుకొని పోతున్నారు.
మీకు ఏమైనా ఐడియా ఉందా ఎక్కడ నుంచి వస్తున్నారు ఏంది అని చెప్పేసి జనాలు?
అట్లా తెలియదు కదమ్మా, అంతా చాలా పబ్లిక్ ఉంది కదా, తెలియదు.
ఈ 3-4 డేస్ నుంచి క్రౌడ్ ఎట్లుంది అంటే ఇక్కడ?
చాలా ఉంది, చాలా ఉంది.
చాలా లాస్ట్ ఇయర్ అంటే
సాటర్డే నుంచి సండే కూడా నిన్నైతే చాలా ఉంది, నిన్న చాలా ఉంది.
నిన్న చాలా ఉంది. అంటే మనకి కోవిడ్ తర్వాత చాలా నిబంధనలు పెట్టినారు కదా, ఈసారి ఎలా ఉంది ఇక్కడ?
అలా ఏం లేదమ్మా, బానే ఉంది.
అంటే కోవిడ్ టైంలో ఇంతగానం లేకుండే కదా.
లేకుండే అప్పుడు పబ్లిక్ అంత లేకుండే, అంత పబ్లిక్ లేదు.
ఈసారి ఎట్లుంది మేడం? లాస్ట్ ఇయర్ నుంచి మట్టి వినాయకుడిని పెడుతున్నారు.
పర్వాలేదు, మంచిగా ఉన్నాడు. సేమ్ అదే వినాయకుడు లాగానే అనిపిస్తుంది మాకు.
మీరు చెప్పండి మేడం.
నా పేరు సుమిత్రాబాయి. నేను చాలా ఏళ్ళ నుంచి వినాయకుడి దగ్గరకు వస్తున్నాను, వాలంటీర్ గా కూడా చేస్తున్నాము. వినాయకుడు మొక్కుకుంటే తమ కోరికలు తీరుతాయని చెప్పి మన మొత్తం సిటీ నలుమూలల నుంచి కూడా భక్తులు తరలి రావడం జరుగుతుంది. ఆ భక్త వినాయకుని ఆశీస్సులు పొందడం జరుగుతుంది. అట్లా అంటే ఈ ఖైరతాబాద్ వినాయకుడి వలన చాలా మంది తమ కోరికలు తీరుతున్నాయని చెప్తున్నారు భక్తులు కూడా. అందుకని ప్రతి సంవత్సరం సంవత్సరం ఇంకా జనం పెరుగుతూనే ఉన్నారు, భక్తులు పెరుగుతూనే ఉన్నారు అనమాట. ప్రతిసారి కూడా భక్తులు విపరీతంగా పెరుగుతున్నారు. వాళ్ళకు తగినట్టుగా కూడా పోలీసులు కానీ వాలంటీర్లు కానీ వాళ్ళకి అందరికీ కూడా అన్ని ఉన్నాయి.
డాక్టర్ ఫెసిలిటీస్ ఉన్నాయి, ఎందుకంటే చాలా మంది లైన్స్ లో నిలబడడం వల్ల కళ్ళు తిరిగి కింద పడడం జరుగుతుంది కదా.
అవును, డాక్టర్ ఉన్నారు ఇక్కడ, వాలంటీర్లు ఉన్నారు, పోలీస్ వాళ్ళు ఉన్నారు, మీ మీడియా వాళ్ళు కూడా ఉన్నారు. అందరూ హెల్ప్ చేస్తున్నారమ్మా. చాలా బాగా జరుగుతుంది ఖైరతాబాద్ లో మొత్తం. వచ్చిన ప్రతి భక్తుని కూడా అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు. మరియు ఆ గణేశుడు కూడా అందరికీ ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాం.
ఇంకా మరి 3 డేస్ మాత్రమే ఉంది, ఇంకా క్రౌడ్ పెరిగే ఛాన్సెస్ ఏమున్నాయా?
ఇంకా చాలా చాలా ఉంది. ఇక్కడ ముందు మొన్నటి దానికి ఇక్కడే ఉండే రోడ్డు చుట్టుపక్కల అన్ని దిక్కులు మొత్తం బంద్ అయిపోయినాయి. ట్రాఫిక్ జామ్ కూడా అయిపోతుంది. అయినా పోలీసులు ఇక్కడ రోడ్డు బంద్ చేసిండ్రు. మెట్రో మీద నుంచి పోమంటారు. మేము వచ్చినప్పుడు చూసాము, మెట్రో మీద నుంచి ఎక్కి మెట్రో మీద నుంచి దిగమంటారు. ఈ మధ్య రోడ్లు జామ్ అయిపోతున్నాయి అని చెప్పి దానికి మూలంగా కొన్ని వర్షాలు కూడా రావడం ఇంకా ఇబ్బంది కూడా అయింది భక్తులకు.
ఇవాళ చాలా వర్షం పడింది.
వర్షం పడింది కదా, అయినా కానీ భక్తులకు మాత్రం అన్ని సౌకర్యాలు కల్పిస్తారు. వాటర్ ఫెసిలిటీ కానీ టిఫిన్స్ అవన్నీ కూడా చాలా మంది నైవేద్యాలు ఎక్కిస్తారు కదా, అవంతా కూడా భక్తులకు సరఫరా చేయడం జరుగుతుంది.
మీరు చెప్పండి మేడం, మీ పేరు మేడం?
నా పేరు లత అమ్మ.
మీరు ఎన్ని సంవత్సరాలు
నేను చింతల బస్తీలు ఉంటా. 10 సంవత్సరాల సంది చేస్తున్నా.
చేస్తున్నారు, ఎట్లా అనిపిస్తుంది మరి?
చాలా బాగుంటది. ఊర్లలో నుండి వస్తారు. విజయవాడ, ఖమ్మం, కరీంనగర్ అన్ని ఊర్లలో నుండి కూడా వస్తున్నారు ప్రజలు.
దేవుడు ఆశీర్వాదం ఉంటే ఎక్కడికైనా వెళ్తామని వెళ్తున్నారు. వర్షం పడ్డా క్రౌడ్ తగ్గలేదు, తగ్గలేదు.
మరి మీరు ఎలాంటి ఫెసిలిటీస్ వీళ్ళకి అందిస్తున్నారు?
మేము ఈ సేవ చేసుకుంటాము, అందరినీ జాగ్రత్తగా చూస్తాము, చిన్న పిల్లలను పదిలంగా ఉంచండి అని చెప్తాము.
సో ఇక్కడ చూస్తున్నారు కదా అసలు ఎంత మంది జనాలు ఉన్నారో ఖైరతాబాద్ వినాయకుడి దగ్గర. సో ఇక్కడ లైబ్రరీ కూడా ఉంది. ఇక్కడ చూసుకున్నట్టయితే 1954 లో ఎలా ఉండే, 1955 లో ఎలా ఉండే, 1956 లో ఎలా ఉండే, 1957 ఇట్లా మొత్తం ఏ ఇయర్ లో ఎలా ఉండేది అని చెప్పేసి ఇక్కడ మొత్తం డిస్ప్లే లో చూపించేస్తున్నారు ఈ లైబ్రరీలో. సో ఒక్కసారి చూడండి, 1972, 1973, 74, 75, 76 అండ్ ఇక్కడ చూడండి 1986 లో ఎలా ఉండనో. సో ఇట్లా మొత్తం ఏ ఇయర్ లో ఎట్లా ఉండేది అని చెప్పేసి ఇక్కడ ఖైరతాబాద్ వినాయకుడు బ్యాక్ సైడ్ వచ్చేసి ఇట్లా లైబ్రరీ అయితే పెట్టేసినారు. అండ్ ఇప్పుడు మరి కొద్దిసేపట్లో 9 o'clock కి మహాఆరతి అని చెప్పేసి ఉందంట ప్రోగ్రాము. సో ఒక్కసారి వాళ్ళతో మాట్లాడడానికి ట్రై చేద్దాము. సో అసలు ఈ పూలను ఏం చేశారు, ఇన్ని గానం తెంపి పెడుతున్నారు కదా?
మహారతి ఉంటది కదా, మహారతి మూమెంట్ లో పైనకైనా స్వామివారికి కిందికి చల్లుతాం అనమాట.
మహారతి అంటే ఏ టైంకి ఇస్తారు ఇది?
9 o'clock every day 9 o'clock ఉంటుంది.
Every day 9 o'clock. Okay, thank you అన్న.
Welcome.